సినిమా అంటే మంత్రం అని చూపించబోతున్నాడు దుల్కర్ సల్మాన్. మరి కాంతా అనే ఈ సినిమా టీజర్ ఇప్పుడు తెలుగు, తమిళ్, మలయాళం అంతా సోషల్ మీడియాలో దుమ్ము రేపుతుంది. 1950ల మద్రాసి సినిమా ప్రపంచం, లైట్, కెమెరా, ఈగో, ఫైర్. ఈ రోజు మనం మాట్లాడుకుందాం Kaantha cinema story, casting, music and Dulquer fire performance గురించి. ముందుగా కాస్టింగ్ చెప్పుకుందాం. మన సీతారాం లవ్ స్టోరీతో మనసులు దోచుకున్న దుల్కర్ సల్మాన్ ఇప్పుడు కాంతాలో సూపర్ స్టార్ చంద్రన్ పాత్రలో మాస్ గా రాబోతున్నాడు. అతడితో పాటు కొత్త టాలెంట్ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా కనిపించబోతుంది. ఇంకా అద్భుత నటుడు సముద్రకని ఈ సినిమాలో అయ్యా అనే దర్శకుడి పాత్రలో నటిస్తున్నాడు. డైరెక్టర్ గా సెల్వమణి సెల్వరాజ్, నిర్మాణంలో మన Tollywood big man Rana Daggubati, Spirit Media మరి దుల్కర్ సొంత బ్యానర్ వే ఫైరర్ ఫిలిమ్స్, ఈ ఇద్దరు కలిసి నిర్మిస్తున్నారు. ఇప్పుడు అసలైన మ్యాటర్ ఏంటంటే ఈ సినిమా కథ 1950ల మద్రాసి సినీ వాతావరణం చుట్టూ తిరుగుతుంది. ఆ కాలంలో హీరోలే దేవుళ్ళు. అయ్యా ఒక క్లాస్ డైరెక్టర్, అతడి శిష్యుడు చంద్రన్ ఒక రైజింగ్ స్టార్. మొదట గురు శిష్యు మమకారం, తర్వాత ఈగో క్లాష్. అయ్యా మొదట శాంతం అనే female centric horror cinema plan చేస్తాడు. కానీ హీరో చంద్రన్ తన ఇమేజ్ కోసం కథ మార్చి టైటిల్ను కాంతాగా మారుస్తాడు. అక్కడే మొదలవుతుంది ఈగో వార్. రెండు క్రియేటివ్ మైండ్స్ ఒకే సినిమా కోసం కత్తి తీయడం లాంటి ఘర్షణ. ఒకరు సినిమా ఆర్ట్ కోసం, మరొకరు స్టార్డమ్ కోసం. వింటేజ్ సెట్లో బ్లాక్ అండ్ వైట్ టోన్, పాతకాలపు సిగరెట్, స్లో మోషన్ షాట్స్ అన్ని కంటి ముందు సినిమా ప్రపంచాన్ని తీసుకొని వస్తున్నారు. ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే ఇది Mahanati level emotions and fire mix. మరికొందరు అనుకుంటున్నారు మద్రాస్ లెజెండ్ ఎంకే త్యాగరాజ్ భాగవతర్ లైఫ్ నుంచి ఇన్స్పిరేషన్ అయి ఉండొచ్చు అని. ఇక music full fire. The Rage of Kaantha rap song విడుదలయ్యింది. సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్ అయింది. తెలుగు, తమిళ్, ఇంగ్లీష్ కలిపిన బ్లాస్ట్ లిరిక్స్. దుల్కర్ స్క్రీన్ మీద ఫైర్ చేస్తున్నాడు. ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ లో ఈ సాంగ్ టాప్ ట్రెండ్ లో ఉంది. మరి రిలీజ్ డేట్ లాక్ అయిపోయింది, నవంబర్ 14, 2025న. కాంత ప్రపంచ వ్యాప్తంగా ఐదు భాషల్లో థియేటర్లోకి రానుంది. Telugu, Tamil, Malayalam, Kannada, Hindi. Pan India sensation ఖాయం. మరి దుల్కర్ సల్మాన్ ఫ్యాన్స్ మీరు రెడీనా బ్లాక్ అండ్ వైట్ మాంత్రికానికి? Kaantha story, ego clash, music blast అన్ని మిక్స్ అయి బ్లాక్ బస్టర్ కు రెడీగా ఉంది. దుల్కర్ సల్మాన్ ఈసారి అవార్డు మాత్రమే కాదు, ఆడియన్స్ హార్ట్ గెలుచుకోబోతున్నాడు. దుల్కర్ ఈగో విన్ అవుతాడా లేక అయ్యా విజయం సాధిస్తాడా? మీరు చెప్పండి, కామెంట్స్ లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.